ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
జిల్లా ఉదయగిరి నియోజకవర్గం ఉదయగిరి మండలం కొట్టాయిపల్లి గ్రామంలో భూ వివాదంపై ఉదయగిరి తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించి గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాదారులు పాస్ పుస్తకాలను తహసీల్దార్ కార్యాలయం ముందు దగ్ధం చేశారు. గత 80 సంవత్సరాలుగా మా గ్రామంలో శ్మశానం అనే ప్రదేశంలో చనిపోయిన వారికి సమాధులు కట్టుకొని ఉన్నామని అన్నారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున పెద్దలకు సమాధులకు వెళ్లి అక్కడ పూజలు చేస్తామని, చనిపోయిన మా పెద్దలను గుర్తు చేసుకుంటూ పూజలు చేసుకుంటామని అన్నారు. ప్రస్తుతం ఇది వేరే వాళ్లకు పట్టాలు ఇచ్చారని, ప్రస్తుతం వారు ఆ సమాధులను కూలదోస్తున్నారని తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఆ పొలాన్ని శ్మశాన వాటికగా ఉంచాలని, అవసరమైతే మా సొంత పొలం 1 ఎకరా వాళ్లకు ఇస్తామని, కానీ సమాధులు కట్టిన స్థలాన్ని శ్మశాన వాటికగా ప్రభుత్వం గుర్తించాలని అన్నారు. దయచేసి జిల్లా కలెక్టర్ మా గ్రామస్తుల శ్మశాన వాటికలను కాపాడాలని, ఇంకా ఎవరు ఆ శ్మశాన స్థలాన్ని ఆక్రమించకుండా రికార్డుల్లో పొందుపరచాలని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు.
ఫోటో ఆధార్ నెంబర్ మాది.
అంటే ఆధార్ నెంబర్ కొట్టంగానే దాంట్లో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో
లేదు సార్, అది ఆధార్ నెంబరే కాదు.
ఒక నోటీసు, సెకండ్ నోటీసు అవన్నీ ఫాలో అయ్యి ఆ తర్వాత మీ ఎవిడెన్సెస్ వాళ్ళ ఎవిడెన్సెస్ అన్నీ తీసుకొని మనం ఆర్డర్ పాస్ చేస్తాం. ఇది కొంచెం టైం టేకింగ్, తొందరపడమాకండి. ఖచ్చితంగా అయితే చట్ట ప్రకారం ఏది చేయగలమో అది చేస్తాం. అంతేగాని వాళ్ళకి అన్యాయం చేసి మీకు ఫేవర్ చేయడం, లేదంటే మీకు అన్యాయం చేసి వాళ్ళకి ఫేవర్ చేయడం అనేది ఉండదు. చట్టం ఏం చెప్పింది, విఎస్ఓ ఏం చెప్పింది, ఆ వాటిల్లో ఏముండే రూల్స్ ఏంటి, వాటి ప్రకారమే పోతాం. అంతేగాని
అలైన్మెంట్ తప్పు జరిగింది సార్.
ఏదైనా అదే
ఎలాగంటే నేనేం చెప్తున్నా అంటే మాది నా పాస్బుక్ మీద నా ఫోటో ఉండాలి.
అవన్నీ.
ముద్రాశ్రమంలో శ్మశానానికి వెళ్ళే దారి, కొండపారంబోకి వెళ్ళే దారి మొత్తానికి కూడా వాళ్ళు ఇవాళ అడ్డంగా కంచి వేశారు. గతంలో మేము విన్నవించుకున్నప్పుడు అవి ఎడగొట్టిస్తామమ్మా అని చెప్పి మభ్యపెట్టి ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. మీ ముందున్నటువంటి సుఖాతరాజు గారికి కూడా మేము ఇచ్చాం, మేడం గారికి ఇచ్చింది. దేవో జావరహో బృహస్పతింజస్య గురజాల గోత్రోభవస్య పెండ్యాల వెంకటయ్య నామధేయస్య అనంతమ్మ నామధేయస్య శ్రీ పుణ్యకాలే సరస్వతి. మన్నే వెంకటరత్నం, కోటాయిపల్లి గ్రామం, ఆలపాటి పంచాయతీ, ఉదయగిరి మండలం. మాకు జరిగినటువంటి భూ అక్రమాలు, సమాధులు ధ్వంసం చేసి మా భూములు ఆక్రమించిన దాని మీద ఈ పాస్బుక్లు ప్రతులు, అలాగే పాస్బుక్ల్లో మా పేర్లు అవతాకలు చేసి అక్రమాలు పాడిపోయిన మీద చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. జగన్ గారు చేసినటువంటి ఈ భూ అక్రమాలను అలాగే పాస్బుక్లను రీసర్వే పేరుతో జగన్ అనుచరులు ఆ భూమిని తస్కరించి దొంగ పట్టాలు పెట్టించుకొని మాకు అన్యాయం చేస్తున్నారు. దీని మీద నిరసన తెలియజేస్తూ ఈ జగన్ పాస్బుక్కుల్ని మేము ఈరోజు దహనం చేస్తున్నాము. మా పూర్వీకుల సమాధులను ధ్వంసం చేస్తూ ఆ భూమిని వేరే వాళ్ళకి పట్టా చేసి ఉన్నారు. కావాలంటే వాళ్ళది మాకు ఒక ఎకరా అయినా మేము వాళ్ళకి ఇచ్చి మా తాతలు మా పూర్వీకులు సమాధులను కాపాడుకుంటానికి ఈ 2 ఎకరాలు ఏదైతే పట్టా ఇచ్చున్నారో ఆ పట్టాని దాన్ని శ్మశాన వాటిక కింద ఇవ్వాలని, మా సమాధులు గుర్తులు చెరిపివేయొద్దని మేము ప్రతి సంవత్సరం సంక్రాంతికి అలాగే జూను జూలైలో వచ్చే ప్రతి పుష్కర జలాలతో కూడా మా సమాధులకి అభిషేకం చేసుకుంటా వస్తూ ఉన్నాము. ఆ వీడియోస్ అన్నీ కూడా ఎంఆర్ఓ గారికి ఫోటోలు పెట్టి సమస్యని త్వరలో పరిష్కరించి కావాలంటే మా సొంత భూమిని ఒక ఎకరా అయినా వాళ్ళకి తర్జుమా చేసి మా సమాధుల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపాడతారని విన్నవించుకుంటున్నాం. ధ్వంసం చేయకుండా మా పూర్వీకుల ఆచారాలని, భారతీయ సంస్కృతి సంప్రదాయాలని, మనోభావాలను దెబ్బతీయకుండా వీటన్నిటిని కూడా కాపాడతారని కొత్తగా వచ్చినటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. 70 నుంచి మా పూర్వీకులు సమాధులైనటువంటి పెండ్యాల వెంకటయ్య, పెండ్యాల కొండయ్య, పెండ్యాల అనంతమ్మ సమాధుల్లో కొండయ్య సమాధిని పూర్తిగా ధ్వంసం చేసి మా భూములకి పట్టాలిచ్చి వాగుపారంబోకు, అడవి పారంబోకు, కుంటవాగు వాటన్నిటికీ కూడా దారి లేకుండా చేసి.
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
2 నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమంది కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.